బాపట్ల జిల్లా చీరాల మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 46వ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత మెగా శిబిరాన్ని వికాస్ హాస్పిటల్స్ గుంటూరు వారి సహకారంతో నిర్వహించామని మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ అధ్యక్షులు చంద్రశేఖరరావు, గుర్రం రాఘవరావులు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో cardiologist doctor B Nagaraju, vascular surgeon doctor Surendra Nagulapati, neurologist doctor Suresh బాబులు పలువురు పాల్గొని వైద్య సేవలు అందించారు. మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ యాజమాన్యం డాక్టర్లను సన్మానించారు. ఈ వైద్య శిబిరంలో గుండె, మెదడు మరియు నరములకు సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఉచిత వైద్య శిబిరాన్ని చీరాల ఏరియా పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో వినియోగించుకున్నారు.
డాక్టర్ సురేష్ గారికి మా మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ ప్రెసిడెంట్ గారు పొలమాలంకృతిని శాలువాని దుస్సాహసుని అలంకరిస్తున్నారు. డాక్టర్ నాగరాజు గారు కార్డియాలజిస్ట్, వారికి కూడా మార్కెట్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ MG market 46 వార్షిక సందర్భంగా సార్ వాళ్ళతోటి అందరితో వాళ్ళని అడిగి వికాస్ హాస్పిటల్ తరఫున ఇవాళ మేము ఇక్కడ క్యాంప్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ క్యాంప్లో అంతా సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నాము. సార్ కార్డియాలజిస్ట్, నేను న్యూరాలజిస్ట్, వాస్కులర్ సర్జన్ డాక్టర్స్ కూడా ఎంతో ఒక బృందంగా అయ్యి ఇక్కడ ఉన్న మార్కెట్లో ఉన్న పేషెంట్స్కి సర్వీస్ చేద్దామని మేము ఇవాళ ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. దీంట్లో ఈ క్యాంప్లో కూడా మనం కొంచెం ఇన్వెస్టిగేషన్స్ కూడా చేస్తున్నాము. ఎలా అంటే కొంచెం బీపీ చెక్ చేయటాలు అండ్ షుగర్ పరీక్షలు అండ్ ఈసీజీ అండ్ డాప్లర్ ఇవన్నీ చేస్తూ ఉన్నాము. అండ్ కొంచెం ఫ్రీ మెడికేషన్స్ కూడా మేము అందుబాటులో మేము చేస్తున్నాము. ఏ పేషెంట్స్కి అయితే ఇంకా ఇన్వెస్టిగేషన్ అవసరం ఉందో వాళ్ళు మేము హాస్పిటల్కి తరలించి అక్కడ వాళ్ళకి డిస్కౌంట్ ఒక 30% వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ క్యాంప్ని బాగా సక్సెస్ఫుల్ చేసినందుకు ఇక్కడ యాజమాన్యానికి మేము హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
చీరాల ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 46వ వార్షికోత్సవ సందర్భంగా మేనేజ్మెంట్ కమిటీ ప్రెసిడెంట్ గారు, ట్రెజరర్ గారు, సెక్రటరీ గారు వీరందరూ కూడా మా హాస్పిటల్ని అప్రోచ్ అయ్యి సూపర్ స్పెషాలిటీ సేవలు అందిస్తే బాగుంటుందండి, మా వాళ్ళకి వాస్కులర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, న్యూరలాజికల్ ఇష్యూస్ ఉన్నాయంటే ఈ మూడు డిపార్ట్మెంట్స్లో neurology, vascular surgery and cardiology డిపార్ట్మెంట్లో క్యాంప్స్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ క్యాంపు నందు ఉచితంగా ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నాము. ఈసీజీ, జిఆర్బిఎస్ కానీ, BP, height and weight, BMI index కానీ, దీంతో పాటుగా కలర్ డాప్లర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేస్తూ ఉన్నాము. అయితే సార్ అడ్వైజ్ మేరకు ఇంకా మళ్ళీ నెక్స్ట్ 3 మంత్స్లో కూడా ఇంకో క్యాంప్ని ఇట్లా ఫాలోఅప్ క్యాంప్ లాగా చేస్తాము. అందరికీ అవైలబిలిటీలో మా సర్వీస్ ఉంచుతాము అని ఈ విధంగా ఈ ప్రెసిడెంట్ గారికి మనం మీడియా ముఖంగా చెప్తున్నాము సార్ అభ్యర్థన మేరకు. తర్వాత మా హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అన్ని రకాల ప్రొసీజర్స్ని కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నాము. వెరికోస్ వెయిన్ సర్జరీస్ కానీ ఇవన్నీ కూడా కష్ట లైక్ క్లిష్టతరమైన ఆపరేషన్స్ ప్లస్ మనీతో ఎక్కువ ఫైనాన్షియల్గా ఎక్కువ బర్డెన్ ఉండేవి పేషెంట్స్కి, వీటిని కూడా ఆరోగ్యశ్రీలో పెట్టి చేస్తున్నాము. కాన్ఫిడెంట్గా, హ్యాపీగా, కంఫర్ట్గా వచ్చి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అని అందరికీ తెలియజేస్తున్నాము. అయితే కార్డియాలజిస్టు ఇక్కడ మన చిన్నారి హాస్పిటల్కి ఎవ్రీ ట్యూస్డే వస్తారు డాక్టర్ నాగరాజు గారు. వారి సేవలను వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. తర్వాత ఏటీ నారాయణ రెడ్డి గారి హాస్పిటల్లో న్యూరో ఫిజిషియన్ డాక్టర్ సురేష్ గారు కూడా మార్నింగ్ పూట అవైలబుల్గా ఉంటారు. వీరి సేవల్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you. అయితే ఈ క్యాంప్లో రిఫర్ అయిన వాళ్ళకి ఒక 1 మంత్ వరకు ఉచితంగా ఓపీ చూస్తాం మా హాస్పిటల్లో. దీంతో పాటుగా 50% ఇన్వెస్టిగేషన్ మీద డిస్కౌంట్ ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను. తర్వాత రెస్పాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దగ్గర దగ్గర ఈరోజు క్యాంప్స్కి చాలా తక్కువ వస్తున్నారు. అంటే మేము చాలా క్యాంప్స్ పెడతా ఉంటాం. ఇక్కడ చీరాల మమ్మల్ని చాలా బాగా ఆదరించారు. అబౌవ్ 200 పేషెంట్స్ వచ్చారు. దీనికి అరేంజ్మెంట్ చేసిన కమిటీ వారందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Mahatma Gandhi cloth market 46వ వార్షికోత్సవం సందర్భంగా గుంటూరు వికాస్ హాస్పిటల్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఉచిత మెడికల్ క్యాంప్కి చాలా రెస్పాన్స్ వచ్చింది. మేము అనుకోకుండా ఏదో ఇప్పటికి 3 క్యాంపులు జరిగినాయి చీరాల మా MGC మార్కెట్లో. ఇది 4వ క్యాంపు. ఈ జరిగిన 4 క్యాంప్స్లో కూడా వారు సుమారు 200 మంది దాకా మనకి వచ్చారు. అంటే వారు మంచి రెస్పాన్స్ ఈ తడవ మాకు చాలా బాగా కనపడింది. దానికి తగ్గట్టుగా కూడా 3 క్యాంపులు మెయిన్ మనిషికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే హెల్త్. డబ్బు కంటే ముఖ్యమైనది వాళ్ళ హెల్త్, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అదేవిధంగా మనకి ఇవాళ మనిషికి ప్రతి ఒక్కటి కూడా న్యూరాలజీ ముఖ్యంగా అనేటువంటిది నరాల బలహీనత. వయసు పెరిగిన తర్వాత వచ్చేటువంటి నరాల బలహీనత వస్తుంటుంది. సరిగ్గా వాళ్ళు మెడిసిన్ కూడా చాలామంది వాడుకునే పరిస్థితులు ఉండరు. అటువంటి మన న్యూరాలజీ, అట్టనే కార్డియాలజీ. ఇవాళ ప్రతి వాళ్ళు ఆలోచన విపరీతంగా పెరిగిపోతుంది. డబ్బు ఎప్పుడెప్పుడు సంపాదిద్దాం, ఎట్లా సంపాదిద్దామా, ఏదో విధంగా అనేటువంటి ఆలోచనతో ప్రతి వాళ్ళు కూడా ప్రత్యేకంగా లేనిపోయిన రోగాలు తెచ్చుకుంటున్నారు. అటువంటి అనారోగ్యమే మనకి వాళ్ళ హార్ట్. ఈ హార్ట్కి ఏదైతే మనం బీపీ షుగర్ సక్రమంగా చూపించుకోలేదో అది మన హార్ట్కి వెళ్ళిపోయి అట్నే బ్రెయిన్ ఎఫెక్ట్ వస్తుంది. దానివల్ల మనకు లేనటువంటి కార్డియాలజీ అటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. దానికి సంబంధించిన డాక్టర్ గారు, అదేవిధంగా మన వయసు పెరిగిన తర్వాత వాస్కులర్ అనమాట, అంటే కాళ్ళు చేతులు పీక్కపోవటం, తర్వాత కొంచెం నరాలు బయటికి రావటం, ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అటువంటి మనిషికి ఏదైతే ఆరోగ్యాన్ని ముఖ్యమైనటువంటి డాక్టర్లు ఎవరైతే చూడాల్సిన అవసరం ఉందో వాళ్ళు ముగ్గురు కూడా న్యూరాలజీ, కార్డియాలజీ ముగ్గురు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మా మార్కెట్ తరఫున వాళ్ళకి మంచి ధన్యవాదాలు ఏర్పాటు చేస్తున్నాం. వారిని ఇంకో విషయం కోరుకుంటున్నాను. అందరూ ఏం చేస్తున్నారంటే మెడికల్ క్యాంప్ లాగా పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారు. వారిని మనం కోరిన మీదట ఇంకొక 3 నెలలు ఆగిన తర్వాత మెడికల్ క్యాంప్ పెట్టాలని కోరాము. అదేవిధంగా కనుక మళ్ళీ మీరు 3 నెలల తర్వాత కనుక వస్తే ఎవరైతే ఇక్కడ డాక్టర్ చూపించుకున్నారో, పేషెంట్ చూపించుకున్నారో వాళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చి మీ సలహా సంప్రదాయం తీసుకొని వాళ్ళకి మీరు సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. మా మార్కెట్ సుమారు 1500 మంది గుమస్తా సోదరులు ఉన్నారు. వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టుకునే పరిస్థితి కూడా లేదు. ఇటువంటి క్యాంపులు పెట్టడం కూడా ముఖ్యంగా వారి మనసులో పెట్టుకొని ఏర్పాటు చేస్తున్నాం. వారికి మీరు ఏదైనా అవకాశం ఉంటే మనం కోరిన మేతలు వాళ్ళు చెప్పిన మేతలు కూడా మనకేం చెప్పారంటే ఈ మెడికల్ క్యాంపులో ఎవరైతే చూపించుకుంటారో వాళ్ళకి 30 రోజుల వరకు కూడా ఓపీ ఫ్రీగా చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇది అవసరమైన టెస్టులు కనుక్కుంటే దాంట్లో 50% రాయితీ కూడా ఇస్తా అని చెప్పి వాళ్ళు చెప్పి ఉన్నారు. కనుక మన ఎవరైతే ఇక్కడ క్యాంపులో ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళు అశ్రద్ధ చేయకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని గుర్తుంచుకొని అవసరమైతే వాళ్ళు గుంటూరు వెళ్ళి వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ యొక్క సేవలు మనం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా యాజమాన్యానికి వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ 46వ వార్షికోత్సవం సందర్భంగా వికాస్ హాస్పిటల్స్ గుంటూరు వారి సహకారంతో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో గుండెకు సంబంధించిన వ్యాధులు, అట్లానే న్యూరాలజీ, అట్లానే వెరికోసా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి డాక్టర్స్ మరి గుంటూరు నుంచి విచ్చేసి ముగ్గురు స్పెషలిస్ట్ డాక్టర్స్ ఈరోజు ఈ యొక్క చీరాల ప్రజలకు అవసరమైనటువంటి సేవలు అందిస్తున్నారు. వారందరికీ కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లానే వీరు ఈ 200 మంది ఇప్పటిదాకా చూపించుకున్నారు. వీరందరూ కూడా వీరికి కంటిన్యూషన్ సహకారం ఇవ్వటానికి వాళ్ళు ముందుకొచ్చారు. మెయిన్ ఏంటంటే ఒక క్యాంప్ చేస్తే అందరితో ఖతమైపోతుంది. అట్లా కాకుండా 1 మంత్ వరకు సేవలు చేస్తాము. అట్లానే మళ్ళీ 3 నెలల తర్వాత ఇట్లానే చీరాల్లో వచ్చి క్యాంప్ పెట్టి ఆ రోజు ఈ రోజు చూపించుకున్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఫ్రీగా వైద్యం చేస్తామని వాళ్ళు ముందుకు రావటం మాకు చాలా ఆనందదాయకమైన విషయం. మరి ఎప్పటికప్పుడు వదిలించుకొని పోదాం అనుకోకుండా 3 నెలల తర్వాత కూడా సేవ చేస్తాం అంటున్నాం. ఆ వికాస్ హాస్పిటల్ వారికి మరొక్కసారి మహాత్మా గాంధీ మార్కెట్ తరఫున, చీరాల పుర ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు అందజేస్తున్నాం. అట్లానే మీరు కూడా ఒక్కసారి ఇచ్చేసి ఈ యొక్క మళ్ళీ 3 నెలల తర్వాత ఈ వికాస్ హాస్పిటల్స్ క్యాంపులో మీరు కూడా చూపించుకోవాల్సిందిగా కోరుచున్నాం.